Welcome to Addanki news. Addanki నియోజకవర్గంలోని ప్రజలంతా రేపు జరగబోతున్న తన నామినేషన్ కు సహకరించి మద్దతు తెలియజేసి తన విజయానికి తోడ్పడాలని పిలుపునిచ్చిన అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం అనమనమూరు ఎస్సీ కాలనీలో అద్దంకి తెదేపా ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా కాలనీలోని రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి తన ప్రచారాన్ని కొనసాగించారు. లక్ష ఎకరాలకు సాగునీరు అందించే గుండ్లకమ్మ జలాశయాన్ని నిర్వీర్యం చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు.
నేను మళ్ళీ ఇవాళ పంతొమ్మిదో తారీఖు నామినేషన్ వేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తా ఉన్నాను. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లానే పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీకి మద్దతుతోటి ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కూటమిగా నేను నామినేషన్ వేస్తా ఉన్నాను పంతొమ్మిదో తారీఖున. నేను మీ బిడ్డగా అందరు కూడా అద్దంకి నియోజక ప్రజలందరూ కూడా గడిచిన పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఏ విధమైన గా మీ అందరితో కలిసి ఉన్నాను సంగతి మీ అందరికీ తెలియదు కాదు. ఖచ్చితంగా నామినేషన్లో అందరూ కూడా పాల్గొని నా గెలుపుకి కృషి చేయాలని చెప్పి పేరు పేరున అద్దంకి వాసులు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎస్సీ కాలనీను గ్రామాన్ని తిరుగుతా ఉన్నాను. ముఖ్యంగా ఎస్సీ కాలనీకి అంబేద్కర్ గారి స్టాచ్యూకి ముందు నమస్కరించుకొని ఈ కాలనీ వాసులకి అందరూ కూడా సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రజలకు అందరూ కూడా వివరిస్తా ఇవాళ కార్యక్రమం తిరుగుతూ ఉన్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలియదు ఏం కాదు, వాళ్ళు చూస్తా ఉన్నాం మనం లక్ష ఎకరాలు పండే ప్రాజెక్టు కడితే దానికి మూడు గేట్లు విరిగిపోతే గేట్లు విరిగిపోయి సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పైన అయినా సరే ఇప్పటిదాకా కూడా గేట్లు పెట్టలేదు. కేవలం కోటి ఇరవై లక్షలు కోటి ముప్పై లక్షలు మాత్రమే ఖర్చు అయింది అనమాట. గేట్లు పెట్టకుండా దాంట్లో ఉన్న ఇసుకని విపరీతంగా రోజుకి వంద లారీలు అంటే లారీకి ముప్పై టన్నులు, రోజుకు మూడు వందల టన్నుల నుంచి నాలుగు వందల టన్నులు ఇసుకని కోట్లాది రూపాయల ఇసుకని దోపిడీ చేశారు. గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి సుమారు దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఇసుకని దోపిడీ చేసి తీసుకెళ్లిపోయారు. దోపిడీ చేసి తీసుకెళ్ళటం లేకుండా సిగ్గు లేకుండా మళ్ళీ ఇక్కడికే వచ్చి ఈ ప్రాంతంకి వచ్చి సిద్ధమైన సభ పెట్టి నీతి నీతి మాటలన్నీ చెప్తా ఉన్నారు, అబద్ధపు మాటలు చెప్తా ఉన్నారు. ఒక్క హామీ కూడా నెరవేర్చాల. అందుకనే మీరు చేసే బస్సు యాత్ర జనం లేక వెలవెల్లాడిపోయింది. దానికోసం కొత్త డ్రామాలు మొదలు పెట్టేసి రాళ్ళు సిరించుకోవటం ఇవన్నీ కొత్త డ్రామాలు మొదలు పెట్టారు. అయినా సరే ప్రజలు మిమ్మల్ని నమ్మరు, చీకొట్టే రోజులు దగ్గర పడ్డాయని చెప్పి కూడా.